మూడు వందల రూపాయలకు యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు. యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే లైఫ్ టైం మొత్తం కోసం మూడు వందల రూపాయలు నిర్ణయించాం. అది అతి స్వల్పం. ఆంగ్ల భాషలో ఉన్నటువంటి పుస్తకాలు, వ్యాఖ్యానాలు వేలల్లో ఖరీదుంటాయి. కానీ మనం యాప్ ఉచితంగా ఇవ్వటంతో పాటుగా బైబిల్ కామెంటరీని కేవలం మెయింటెనెన్స్ నిమిత్తమే త్రీ హండ్రెడ్ ఉంచాము. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
దేవుని బిడ్డలారా, మీకు శుభము కలుగునుగాక. నేటి వాక్య ధ్యాన అంశము భయపడకు. యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదవ వచనము నేను చదువుతున్నాను. బూదిగంతముల నుండి నేను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకొనినవాడా, నా సేవకుడవైన ఇజ్రాయేలు, నేను ఏర్పరుచుకొనిన యాకోబు, నా స్నేహితుడైన అబ్రహాము సంతానమా, నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరుచుకొంటిననియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడును నేనే, నీతి అను నా దక్షిణహస్తముతో నిన్ను ఆదుకొందును. యెషయా గ్రంథంలో చెప్పిన మాటలు ఈనాటి దేవుని పిల్లలమైన మన కొరకు అన్వయించుకొనదగును. ఇశ్రాయేలు జనాంగము అబ్రహాము సంతానము. యాజ్ ఎ నేషన్, ఒక దేశముతో దేవుడు మాట్లాడుతున్నాడు, not with an individual person. ఒక వ్యక్తిగతమైన విధానంలో ఒక వ్యక్తితో మాట్లాడుతున్నట్టు కాదు, ఒక దేశముతో మాట్లాడుతూ ఒక వ్యక్తితో మాట్లాడుతున్నట్టు మాట్లాడుతున్నాడు.
ఎందుకు ఈ విధంగా ఉంది? నీవు, నీకు అనే పదాలు వ్యక్తిగతమైనటువంటి సంబోధనను సూచిస్తున్నాయి. అయినప్పటికీ యాజ్ ఎ నేషన్ ఇశ్రాయేలు ఒక దేశముగా, అబ్రహాము యొక్క సంతానముగా, యాకోబు యొక్క సంతానముగా, దేవుడు ఏర్పరచుకొనిన సంతానముగా, దేవుడు పిలుచుకొనినటువంటి జనాంగముగా ఆయన మాట్లాడుతున్నాడు. ఒక మాట గుర్తుపెట్టుకోండి. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం ఆరవ వచనం ఏం చెబుతుంది? జగత్తు పునాది వేయబడక మునుపు యేసుక్రీస్తునందు మిమ్మలను ఏర్పరచుకున్నాడు. యేసుక్రీస్తునందు మిమ్మలను ఏర్పరచుకున్నాడు అని చెబుతున్నాడు. దేవుడు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పాన్ని బట్టి మనల్ని ముందుగా నిర్ణయం చేసుకున్నాడు. మనలను ముందుగా జగత్తు పునాదికి ముందుగానే మనలను ఆయన నిర్ణయించుకున్నాడు. తనలో తాను మనలను నిర్ణయించుకున్నాడు. తన సంకల్పాన్ని బట్టి నిర్ణయించుకున్నాడు. తన స్వాస్థ్యముగా మనము ఉండాలని తాను ఏర్పరచుకున్నాడు. అర్థమైందా? కాబట్టి మనం భయపడనక్కర్లేదు. Our destiny is decided, predestined. మనం ఎవరము, మన గమ్యం ఏమిటి, అది దేవుడు ముందే ఎరిగి ఉన్నాడు. తన సంకల్పములో మనలను నిర్ణయించుకున్నాడు. తన చిత్త ప్రకారము మనలను ఏర్పాటు చేసుకున్నాడు. మనము దేవుని ఏర్పరచుకొనలేదు, దేవుడే మనలను ఏర్పరచుకున్నాడు. యేసు నా రక్షకుడని మనం నిర్ణయించుకోలేదు, నేను వీరి రక్షకుడని దేవుడు నిర్ణయించుకున్నాడు. ఇది చాలా విచిత్రం. It was called as the sovereign foundations. సార్వభౌమిక అధికారం ఉన్నది.
ఒక మట్టికి కుమ్మరికి ఉన్నటువంటి సంబంధం ఇక్కడ కనబడుతుంది. మట్టి నిర్ణయించుకోదు తానేం కావాలో, కుమ్మరి నిర్ణయిస్తాడు ఈ మట్టి ఏం కావాలి అని. ఒకే ముద్ద నుండి, రోమపత్రికలో పౌలు గారు సెలవిచ్చాడు కదా, ఒకే ముద్దలో నుండి ఘనమైనటువంటిది ఘనహీనమైనటువంటిది ఆయన చేస్తాడు, ఆయన చేస్తాడు. ఆ సర్వాధికారము ఆయనకు ఉన్నది అని పౌలు గారు సెలవిచ్చాడు. అవును, కుమ్మరి ఒక మట్టి ముద్దలో నుండే కొంత ఘనమైన పాత్రగా, కొంత ఘనహీనమైన పాత్రగా చేసుకోగలుగుతాడు. It is his will, అది ఆయన చిత్తం. It is his pleasure, అది ఆయన ఆనందం, ఆయన సంతోషం, ఆయన ఇష్టం. అందుకే ఎఫెసీ సంఘానికి పౌలు గారు రాస్తూ అద్భుతమైన మాటలు సెలవిచ్చాడు. మొదటి అధ్యాయం పన్నెండవ వచనం, ఆయన తన చిత్తానుసారముగా చేసిన నిర్ణయం చొప్పున సమస్త కార్యములను జరిగించుచు ఉన్నాడు. ఎవరు? దేవుడు. తన నిర్ణయము చొప్పున దేవుడు జరిగిస్తున్నాడు. నీ తల్లి గర్భంలో నువ్వు రూపుదిద్దుకోవటానికి ప్రవేశించటం నీ దేవుని యొక్క నిర్ణయం. It is God's sovereign foundation. ఇర్మియా గ్రంథం మొదటి అధ్యాయంలో యిర్మీయాతో దేవుడు మాట్లాడుతూ చెప్పినటువంటి మాట ఏమిటి? నీవు తల్లి గర్భములో రవ్వంత అయినా రూపుదిద్దుకోక మునుపే నా కన్నులు నిన్ను చూచాయి. ఎంత గొప్ప మాట. ఇర్మియా అంటాడు, నేను బాలుడినయ్యా, నేను బాలుడు, నాకు శక్తి చాలదు. మోషే కూడా అదే అన్నాడు, మా నోటి మాంద్యం గలవాడినయ్యా, మాట్లాడుటకు నాకు శక్తి చాలదు. గాడ్స్ డిటర్మైన్డ్ యాక్షన్ మన లైఫ్లో మనం చూడాలి అని అంటే దానిలో మన వయస్సు, మన జ్ఞానము, మన శక్తి పరిగణలో దేవుడు తీసుకోడు. Please note down. దేవుడు నీ చేత ఒక పని చేయించాలని తాను నిర్ణయించుకుంటే నీ బలహీనతను తన శక్తి చేత దానిని పరిపూర్ణంగా చేయిస్తాడు. Not by your might or your wisdom, but by his power and his will.
అది దేవుడు తన బలము, తన చిత్తము, తన శక్తి చొప్పున తన కార్యములను తాను జరిగిస్తాడు. అందుకే ప్రభు మాట్లాడుతూ, యిర్మీయా భయపడకుము, నిన్ను వెంబడించుట, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడే ఉన్నాను, భయపడకుము. మోషే ఫరో ఎదుటికి వెళ్ళటానికి భయపడినప్పుడు భయపడద్దన్నాడు. అపోస్తలులు సువార్తీకరణకు వెళ్ళటానికి భయపడద్దన్నాడు. ఎందుకంటే దేవుని యొక్క పనులు గంభీరాలు, అవి నీకు బయలుపరచబడినప్పుడు భయం వేస్తుంది. ఫరోకి భయపడి ఐగుప్తు విడిచి పారిపోయి నలభై సంవత్సరాలు మిద్యాను యిత్రో మందలు మేపుకుంటూ ఆర్డినరీ పర్సన్గా మారిపోయిన మోషేని దేవుడు అంటాడు, నువ్వు ఐగుప్తుకెళ్ళు, నా జనులను విమోచించి బయటికి తీసుకురా. ప్రతివాడు తన శక్తినే మొదట చూచుకుంటాడు. దేవుని కార్యం నిర్వర్తించాలి అని అంటే every person, human being estimates himself. That is mistake. That is mistake. నేను సేవకు వచ్చి ముప్పై ఒక సంవత్సరాలు. ఈ కాలంలో నాకు తెలిసింది ఏమిటంటే, ఈ ముప్పై ఒకటి ముప్పై రెండో సంవత్సరంలో నేను గ్రహించింది ఏమిటంటే, నా బలము, నా జ్ఞానము, నా శక్తి, నా ప్రతిభ, నా నిపుణత, ఇవేవి కూడా దేవుని కార్యాన్ని సంపూర్ణం చేయలేవు. ఒకవేళ అటెంప్ట్ చేయొచ్చు, కొంత దూరం నేను సక్సెస్ఫుల్గా ప్రయాణించవచ్చు, కానీ అల్టిమేట్ విక్టరీ కంప్లీషన్ నేను చేయలేను. ఎందుకంటే God's thinking and God's actions are entirely different. గొప్ప గొప్ప పనులు ఆయన నిర్వర్తిస్తాడు. అది మనం ఎలా చేయగలుగుతాం? యిర్మీయాతో చెప్పాడు దేవుడు, నువ్వు బాలుడను అనవద్దు, బాలుడును అనవద్దు. మరేం చెప్పాలట? నేను నీకు ఆజ్ఞాపించిన సంగతులు నేను నిన్ను ఎవరి దగ్గర పంపుతానో వారికి చెప్పు, వారికి భయపడకు. నిన్ను విడిపించడానికి నేను నీకు తోడై ఉన్నాను. That is the assurance. దేవుని పిల్లలకు గాడ్స్ అష్యూరెన్స్ ఉంది, గాడ్స్ అష్యూరెన్స్ ఉంది. You will not be destroyed. నువ్వు నాశనము కావు.
మీకు ఒక విషయం చెప్తాను, ఆశ్చర్యపోతారు. ఈ సృష్టిలో ఏది కూడాను ఈ సృష్టిలో ఏది కూడాను కంప్లీట్గా సర్వనాశనం అయిపోదు. It can change the shape, but it can't be destroyed totally. ఒక పేపర్ మీరు తగలబెడితే కార్బన్ అవుతుంది, ఒక వస్తువు తగలబెడితే బొగ్గు అవుతుంది, బూడిదవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ డిసప్పీర్ అయిపోయేటట్టు ఎవరు ఏం చేయలేం. Only God can do that. కనుక గుర్తుపెట్టుకోండి, దేవుని విషయాలు దేవుడు చూచుకుంటాడు. నా మాటలు నీ నోట ఉంచాను, నేను ఉంచాను, వాటికి ఒక శక్తినిచ్చాడు. ఆ శక్తి ఏమిటో చూసుకోండి. పెళ్ళగించుట, విరగొట్టుట, నశింపచేయుట, పడద్రోయుట, కట్టుట, నాటుట. ఈ దినమున నేను జనముల మీద రాజ్యముల మీద నిన్ను నియమించాను. యాజ్ అ ప్రాఫెట్ ప్రభువు నియమించాడట యిర్మీయాని, నేను నిన్ను నియమించాను. ఒక్కసారి ఆలోచిద్దాం. ఇది ప్రపంచంలో మానవ వ్యవస్థ రన్ అవుతోంది. ఒక పని కొరకు మానవుడు మరొక మానవుడిని నియమిస్తాడు. That was the system of the world. That was the system of the world. Beyond that, దానిని మించి ఒక మనిషిని దేవుడు తన చిత్త ప్రకారం తాననుకున్న పని కొరకు తాననుకున్న విధానంలో నియమించుకుంటాడు. అది మన కంటికి కనపడదు, చెవికి వినపడదు, హృదయానికి గోచరం కాదు కూడా. కనుక దేవుడు కార్యాలన్నీ ఆశ్చర్య కార్యాలు. దేవుని కార్యాలన్నీ కూడా ఆశ్చర్యకరమైన కార్యాలు ఆయన చేస్తాడు. దేవుడు మనకు ఎష్యూరెన్స్ ఇస్తున్నాడు, భయపడద్దు. You are a chosen person and you are the one appointed by me అంటున్నాడు ప్రభు. నువ్వు ఎన్నిక చేయబడ్డావు, నువ్వు ఏర్పాటు చేయబడ్డావు, నువ్వు ఎంపిక చేయబడ్డావు, నువ్వు నిర్ణయించబడ్డావు, నువ్వు నియమించబడ్డావు నా చేత. సృష్టికర్త మాటలవి, సృష్టికర్త మాటలవి. There is no competition in it. యెహోషువతో మాట్లాడుతూ ప్రభు చెప్పాడు, నువ్వు తిన్నగా నడు, కుడికి కానీ ఎడమకు కానీ తొలగిపోక, ఫాలో my orders, కట్టడలను పాటించు, అప్పుడు నీ ఎదుట ఎవ్వడు నిలబడలేడు.
ఎంత పెద్ద తాళం కప్పైనా చిన్న తాళం చెవి చేత ఓపెన్ అయిపోతుంది. తాటికాయ అంత తాళం వేసినా కూడా ఒక చీపురు పుల్లంతటి తాళపు చెవికి ఓపెన్ అవుతుంది. ఇక్కడ problem not the size of the problem. ఇక్కడ ఇష్యూ ఏమిటి? ఎంత పెద్ద సమస్య కాదు, ఎంత చిన్న పరిష్కారం. సముద్రం పెద్ద సమస్య, అడ్డంగా నిలబడిన సముద్రం పెద్ద సమస్య కానే కాదు దేవుని దృష్టిలో. చిన్న పరిష్కారం, చేయి చాచి మాట పలుకు. నీ చేతిలోని కర్ర చాపి సముద్రం వైపు విడిపో, ఆరిన నేల కలుగు అని ఆజ్ఞాపించి అయిపోయా. The problem is big one, but the God given solution is very simple and easy. దేవుడు నా ముప్పై ఒక్కేళ్ల పరిచర్యలో అది నెరవేర్చాడు. నా కన్నులారా నేను చూశాను. నేను చేస్తున్న చేసిన పరిచర్యలు చాలా అల్పంగా, నీరు ద్రాక్షారసముగా మారిన మహిమకరమైన కార్యము వల్లే నేను దేవుని పరిచర్య నా కన్నులారా చూచాను. In all my failures and in all my weaknesses, God sustained the ministry. God improved and developed the ministry. ఇది చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది నాకు. నా ముప్పై రెండేళ్ల సేవలు ఎలా సాగుతుంది? That's it. నేను బలహీనుణ్ణి. ఎంత బలంగా పనిచేయాలని నేను డెసిషన్ తీసుకున్నానంటే ఎంతో బలంగా, ఎప్పటికంటే పది రెట్లు బలంగా పనిచేయాలని నిర్ణయం చేసుకున్నాను. కానీ I'm wondered, సుమారు ఏడు రోజులు రికార్డింగ్ చేయలేదు. అదే భయం వేస్తుంది నాకు. అరే, నా నిర్ణయమేమో పది రెట్లు పనిచేయాలని, నేను బలహీనంగా ఉన్నానని అనుకున్నప్పుడు చేయలేకపోయే చేసిన పని కంటే కూడా తక్కువ పని చేశాను. అసలు పని ప్రారంభించలేదు వన్ వీక్. నేను ఇక్కడ ఎందుకు చెబుతున్నానంటే, దేవుడు తన కార్యాలను నిర్వర్తించటంలో మానవుని యొక్క ఏ విధమైన బలంపై ఆయన ఆధారపడడు.
మానవుని విధేయతపై ఆధారపడతాడు, మానవుని యొక్క బలంపై ఆధారపడడు. తన బలాన్ని పరిపూర్ణంగా ఇస్తాడు. ఇది మనం మర్చిపోకూడదు. అందుకే దేవుడు భయపడొద్దు అన్నాడు. భయపడకు, నీకు నేను నిన్ను నేను అపాయింట్ చేస్తున్నాను, నిన్ను నేను ఎంపిక చేసుకున్నాను, నిన్ను నేను నిర్ణయించాను. ఎంతటి వారు నీకు ఎదురొచ్చినా నువ్వు భయపడద్దు. వాళ్ళు పడతారు కానీ నువ్వు పడిపోవు. నీ చేతిలో నేను పెట్టిన పవర్ ఏమిటో తెలుసా? పెళ్ళగించేస్తుంది, విరగ్గొట్టేస్తుంది, నశింపజేసేస్తుంది, పడద్రోసేస్తుంది. నీకు ఇవ్వబడిన శక్తి నీ ఎనిమీస్ని అలా చేస్తుంది. You can construct your goal and vision. నీవు నాటటానికి మరియు కట్టటానికి నీకు అధికారం ఇచ్చేసాను నేను. I have given you my authority. దేవుడు అథారిటీ ఇచ్చాడు కనుక ఆయన పని ఆగదు. నీ జీవితంలో నిన్ను దేవుడు దేని కొరకు ఏర్పరచుకొని పంపాడో ఆ పనిని ఆపటం ఎవరి తరం కాదు. Find out that work of God for you. నీ కొరకు నీ దేవుడు నియమించిన దాన్ని నువ్వు తెలుసుకోవాలి. That is the purpose in your life. Don't miss it. ఇది ఎటువంటి నడకంటే దేవునితో కలిసి నడక. అబ్రహాము తన కుమారునికి ఇస్సాకునకు భార్యను తీసుకురమ్మని ఎలియాజరును పంపినప్పుడు చెప్పాడు, ఇది నీ వల్ల కాదు, నీకంటే ముందు దేవుడే తన దూతను పంపును, తా తాను కార్యము సఫలం చేస్తాడు. దేవుడు కార్యాన్ని సఫలం చేస్తాడు, ఎందుకంటే ఆయన ముందు నడుస్తాడు. That was identified by the family of Rebekah. రిబ్కా యొక్క అన్న లాబాను, తండ్రి బెతూయేలు, ఇది యెహోవా వలన కలిగిన కార్యము, మేము అవునని గాని కాదని గాని చెప్పజాలం. అర్థమవుతుందా? It is the God's work and God who appointed you for his own work. కనుక నీ లైఫ్ ఒక పర్పస్. దేవుడు దేనిని వ్యర్థముగా సృష్టించలేదు, దాని దాని పని నిమిత్తము దానిని ఆయన చేసెను.
వాటి వాటి సమయములలో దేవుడు వాటిని వినియోగించుకుంటున్నాడు. That is his sovereignty. అదైన సార్వభౌమిక అధికారము. అదే రోమా పత్రికలో చెప్పాడు, దేవుడు తనను ప్రేమించిన వారి కొరకు సమస్తమును, అనగా సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకు సమస్తమును సమకూర్చి జరిగించుచు ఉన్నాడు. What a wonderful verse అండి. ఎవరు జరిగిస్తున్నారట సమస్తము? ఎవరి మేలు కొరకట? మన మేలు కొరకు. మనలను ప్రేమించిన దేవుడు మన మేలు కొరకు సమస్తమును తానే సమకూర్చి జరిగిస్తున్నాడు అని ఎరుగుదుము. It is confirmed action of God. It is the confirmed action of God towards our benefit. మన మేలు కొరకు తాను కార్యాలు జరిగిస్తున్నాడు. మనం అనుకుంటున్నాం నేను దేవుని సేవ చేసేస్తున్నాను, నేను సమాజాన్ని సేవ చేసేస్తున్నాను అనుకుంటాం. కాదు, నువ్వు కాదు చేస్తుంది, దేవుడు నీ మేలు కొరకు చేస్తున్నాడు. దేవుని మహిమ కొరకు నువ్వు చేయటం కాదు, నీ మేలు కొరకు దేవుడు చేస్తున్నాడు. దీనిని మొట్టమొదట నువ్వు గుర్తించు. God never fails my friend. దేవుడు ఎన్నడూ వైఫల్యము చెందడు అని దేవుని వాక్యము చెబుతున్నది. అందుకనే రాస్తున్నాడు, ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను, ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులకు తీర్చెను, ఎవరిని నీతిమంతులకు తీర్చెనో వారిని మహిమపరిచెను. నీ లైఫ్ దేవుని చేత ఇవ్వబడి, దేవుని నిమిత్తము, దేవుని పని కొరకు దేవుని చేత పంపబడి నియమింపబడినది. You're appointed for his glory and kingdom. ఆయన మహిమ కొరకు, ఆయన రాజ్యము కొరకు దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. మీకు మాట చెప్తే ఆశ్చర్యం, నాకు యాభై మూడేళ్ళు, యాభై మూడు సంవత్సరాలు నడుస్తున్నాయి. యాభై మూడేళ్లలో నేను గుర్తించింది ఏంటంటే, దేవుడు నా లైఫ్ ఎండింగ్కి ఎంతకాలం అయితే ఇచ్చాడో బిగినింగ్ నుంచి, దానిలో నేను ఆశించింది, నేను ఊహించింది, నేను ప్రణాళిక చేసుకున్నది నెరవేరలేదు. నా పేరెంట్స్ ఆశించింది నా పట్ల నెరవేరలేదు. నా బిడ్డలు ఎక్స్పెక్ట్ చేసింది, నా వైఫ్ ఎక్స్పెక్ట్ చేసింది when she married to me, అది నెరవేరలేదు.
కానీ divine plan and his time table నెరవేరుకుంటూ వెళ్ళింది, నెరవేరుకుంటూ వెళ్ళింది. నా లైఫ్లో నేను చాలా ఎక్స్పీరియన్సెస్ చూశాను, దేవుడు తన అధికారంతో నా జీవితాన్ని ఆపరేట్ చేయటం. Same with you also. మన జ్ఞానానికి అందని ప్రణాళిక, మన జ్ఞానానికి అందని ఆలోచన, మన జ్ఞానానికి అందని విధానము ఆయన ఎంపిక చేశాడు మన నిమిత్తము. This is wonderful friend. కాబట్టి భయపడకు, నీ లైఫ్లో నువ్వు దేనికి భయపడకు. ప్రతిదీ కూడా ఒక కారు మేఘం వచ్చినట్టు చెల్లిపోతుంది. నీ సమస్యలు పర్మనెంట్ కాదు, దేవుని చిత్తమే పర్మనెంట్. మర్చిపోవద్దు ఈ మాట. కనుక ఒకటే అభయహస్తం నేను ఏర్పరచుకున్నాను, నేను జరిగిస్తాను, భయపడ. Don't fear for financial problems, for health problems, for sociological problems and conditions.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామము. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక.